ఈ రోజు నుంచి డైలీ పార్టీయే మామా.
ఇంత లేట్ అయినా ఇంటికి రాలేదంటే ఖచ్చితంగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. నా మీద ప్రామిస్ చేయమంటే నేను చచ్చినా పర్వాలేదు అని ప్రామిస్ చేస్తాడు. సరే ఇలా చేస్తా. ఎమ్మండి, మళ్ళీ డ్రింక్ చేసి వచ్చారు కదా?
లేదు బేబీ, డ్రింక్ చేయలేదు నేను.
సరే అయితే మీ అమ్మ మీద ప్రామిస్ చెప్పండి డ్రింక్ చేయలేదు అని. తెలుసు కదా, ఫాల్స్ ప్రామిస్ చేస్తే మీ అమ్మ చనిపోతుంది.
ఓకే, మా యమ్మ మీద ఒట్టు, నేను డ్రింక్ చేయలేదు. సరేనా?
ఏంటమ్మా కోడలా, నీ అత్త చనిపోయి ఏడాది అయ్యింది కదా.
నాకు తెలుసు మావయ్య, నిన్న నేను నా మీద ప్రామిస్ చేయమన్నా ఫాల్స్ ప్రామిస్ చేస్తే నేను చస్తాను అని చెబితే వెళ్ళి డ్రింక్ చేసి వచ్చి మరి ప్రామిస్ చేశాడు. అందుకే ఈ రోజు వాళ్ళ అమ్మ మీద ప్రామిస్ చేయమన్నా వాళ్ళ అమ్మ మీద ప్రామిస్ చేసి కూడా అబద్ధం చెప్పాడు. ఇప్పుడు నాకు ఓకే.